నమస్తే అన్న, అందరికీ నమస్కారం. Kadapa Shubhamastu shopping mall open అయినప్పుడు ఈ అన్న పర్ఫార్మెన్స్ అయితే నాకు అన్నిటికంటే నచ్చిందనమాట. హీరోయిన్ మీనాక్షి చౌదరి, బుల్లెట్ భాస్కరు, ఫైమా, అలాగే నాటి నరేష్, జబర్దస్త్ వాళ్ళు, సినిమా హీరోయిన్ వచ్చినా కానీ ఈ అన్న చేసిన పర్ఫార్మెన్స్ ఏదైతే ఉందో నిజంగా అయితే సూపర్ కంటే సూపర్గా అనిపించింది. అలాగే ఈ యొక్క పర్ఫార్మెన్స్ జరుగుతూ ఉన్నప్పుడు పాట అయితే పెట్టడం జరిగింది, నా చెలి రోజావే అని చెప్పేసి. ఆ పాటతో కానీ ఈ యొక్క వీడియో చూస్తే మీకు నిజంగా కళ్ళల్లో అయితే నీళ్ళు వస్తాయి. నేను ఎందుకు ఆ పాట పెట్టలేదంటే యూట్యూబ్లో పెడితే కాపీరైట్ పడుతుందని చెప్పేసి పాట అయితే పెట్టలేదు. నిజంగా అన్న పర్ఫార్మెన్స్ నిజంగా సూపర్ అంటే సూపర్ చెప్పుకోవచ్చు అనమాట. అలాగే ప్రేమతో మొదలయ్యి అలాగే వాళ్ళ జీవితాల్లోకి ఒక బిడ్డ ఎలాగొస్తుందని చెప్పేసి ఆయన కళ్ళకు కట్టినట్లయితే మనమైతే చూసేటప్పుడు చాలా ఈజీగా చేసేస్తూ ఉన్నాడు. అలాగే చూసేందుకు బాగా ఉందనుకుంటాం కానీ ఆయన వెనకాల కష్టం చాలా ఉంది. పైనుంచి కింది వరకు ఎక్కడా గ్యాప్ లేకుండా మనం చూసుకుంటే మొత్తం అయితే పైనుంచి కింది వరకు కప్పేసుకున్నాడు అనమాట. ఊపిరి కూడా ఆడకుండా ఒక పక్క ఎండ చూసుకుంటే Kadapa లో ఆ రోజు ఎండ విపరీతంగా ఉందన్నమాట. అంత ఎండలో కూడా అతనైతే అంత లోపలైతే చెమట బాగా పట్టిపోయి ఉంటుంది. ఆయన పట్టిపోయిన వీడియో కూడా మీకు లాస్ట్లో అయితే చూపిస్తాను చూడండి తప్పకుండా. అయితే పర్ఫార్మెన్స్ అయితే నీట్గా క్లియర్గా చాలా బాగా చేశాడు. Kadapa లో ఉన్నవారు ఎవరైతే ఉన్నారో శుభమస్తు షాపింగ్ మాల్ ఓపెనింగ్ రోజు వచ్చిన వాళ్ళు తప్పకుండా అయితే ఈయన యొక్క పర్ఫార్మెన్స్ చూసింటారు. ఈ అన్న యొక్క పర్ఫార్మెన్స్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా అయితే లైక్ చేయండి. అలాగే ఈ అన్న పర్ఫార్మెన్స్ చూస్తూ ఉన్నంతసేపు అక్కడ వందల మంది క్రౌడ్ అయితే ఉన్నారు. అలాగే ఈ చుట్టుపక్కల నుంచి ఆ పక్క వరకు అయితే మొత్తం ఫుల్ క్రౌడ్ అన్నమాట, ట్రాఫిక్ జామ్ అయిపోయింది. అలాగే ఈ యొక్క పర్ఫార్మెన్స్ జరిగేటప్పుడు అక్కడైతే నిశ్శబ్దం ఉందన్నమాట. అలాగే ఆయన చేస్తూ ఉన్న పర్ఫార్మెన్స్ ఏదైతే ఉందో ఆ యొక్క పర్ఫార్మెన్స్లో అక్కడ ఉన్న ప్రతి ఒక్కరూ లీనమైతే అయిపోవడం జరిగింది. నిజంగా ఆయన పర్ఫార్మెన్స్ అయితే సూపర్ కంటే సూపర్ చేయడం జరిగింది. అలాగే మీరు ఎప్పుడైనా ఈ అన్న పర్ఫార్మెన్స్ చూసి ఉంటే కానీ తప్పకుండా అయితే కామెంట్ చేయండి. చూడండి, అక్కడనైతే బిడ్డ ఎత్తుకుంటారన్నమాట. ఆ చిన్న పాప ఆ తల్లి మధ్య జరిగే సీన్ ఏదైతే ఉందో ఇప్పుడు నిజంగా సూపర్ కంటే సూపర్గా ఉంది. చూడండి, ఆ తల్లి ఆ బిడ్డ అలాగే ఆయన చూపిస్తూ ఉన్న సన్నివేశాలు ఏవైతే ఉన్నాయో అక్కడ ఉన్న వాళ్ళు చాలామంది కన్నీళ్ళు కూడా పెట్టుకోవడం నేనైతే చూడడం జరిగింది. ఆ తల్లి బిడ్డ దగ్గరికి వచ్చినప్పుడు ఒక పాట అయితే ప్లే అవుతుంది అనమాట. నిజంగా సూపర్ కంటే సూపర్గా ఉంటుంది. చూడండి, ఆ తల్లి అక్కడికి వచ్చి ఆ బిడ్డ మీద ముద్దు పెట్టినప్పుడు నిజంగా పాట కూడా సూపర్గా ఉంది, మ్యూజిక్ కూడా బాగుంది. ఆ మ్యూజిక్ పెడదాం అనుకున్నా కానీ కాపీరైట్ పడుతుందని చెప్పి నేను పెట్టలేదు. అలాగే ఈ యొక్క పర్ఫార్మెన్స్ అయిపోయిన తర్వాత ఆ అన్న ఎలా ఉన్నాడని చెప్పి మీరు చూడాలనుకుంటూ ఉన్నారా? అయితే లాస్ట్ వరకు అయితే ఈ వీడియో చూడండి, మీకు ఆయననైతే చూపిస్తాను. ఇప్పుడైతే ఆయన వీడియో వస్తుంది, తప్పకుండా అయితే చూడండి.
భాస్కర్ గారు, మీరు ఒక్కసారి అలా వచ్చి ఒక చిట్టేసేద్దాం.
అయితే మొత్తం అయితే పిన్నులు అయితే కొట్టేయడం జరిగింది. అలాగే యొక్క గుడ్డలు తీసేస్తాను కదా, అప్పుడు ఆయనకు ఊపిరానట్టు అయితే అనిపించింది. ఆయన పర్ఫామెన్స్ మీకు నచ్చినట్లయితే ఈ యొక్క వీడియోను తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి మన యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ అయితే వస్తాయి. అలాగే ఆయనకు చూడండి, బట్టలు తీస్తా అంటే పిన్నులు అయితే కుట్టడం జరిగిందనమాట. పర్ఫామెన్స్ నచ్చింటే తప్పకుండా వీడియోను లైక్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.